చేసామండి. నిన్న మనము సంతపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ప్రశాంత్ కుమార్ భోల్ అని చెప్పి ఒక ఒడిశా నుంచి వచ్చిన వ్యక్తి గంజాయి అమ్ముతుండగా మన ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర అండర్ పాస్ దగ్గర రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో మనకి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మనం నిఘా పెట్టి అతన్ని గంజా తీసుకొని వచ్చి ఇక్కడ నెల్లూరులో అమ్ముతున్నాడు అనే ఇన్ఫర్మేషన్తో అతని పైన నిఘా పెట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర 2 kgs of ganja ఉంది. అతను రెగ్యులర్గా ఇక్కడ ఒడిశా రాష్ట్రం నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటాడు. ఇతను యాక్చువల్గా ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అట్ the same time తను ఇంకా డబ్బుల కోసం అని చెప్పి అక్కడ 5,000 రూపాయల చొప్పున అక్కడ ఒక్కొక్క కేజీ గంజా తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేట్కి అమ్మడము, రెగ్యులర్గా ఎవరికైతే కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ రేట్కి అమ్మడము ఇలాంటివి చేస్తూ ఉంటాడు. సో మనకి ఇన్ఫర్మేషన్ ఉండి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ రీసెంట్గా మనము ఇది ఈ మధ్యకాలంలో సంతపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గంజా మీకు అందరికి తెలిసిందే, చాలా కేసెస్ మనము పెడుతున్నాము. కంప్లీట్గా నెల్లూరు టౌన్లో గంజా అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో మన ఆఫీసర్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా గాంజాని నిర్మూలించడానికి చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మన SP sir Krishnakanth IPS sir, అట్లానే additional SP madam Soujanya madam గారి అడ్వైజెస్, వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి మేము రెగ్యులర్గా గాంజా మీద అసలు కంపల్సరీ నెల్లూరు టౌన్లో గాంజా అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో రెగ్యులర్గా నిఘా పెట్టడం జరుగుతుంది. మీరు చూస్తూనే ఉంటారు, ఈ మధ్యకాలంలో మనము చాలా గంజా పట్టుకున్నాము. సో దీన్ని కంప్లీట్గా నిర్మూలించడానికి మేము చాలా కట్టుబడి ఉన్నాము. సో ఈ రీసెంట్గా ఇప్పుడు పెట్టిన కేసు కూడా అదే. సో ఎవరైతే ఇలాంటివి విక్రయించాలనుకుంటున్నారో లేకపోతే ఎక్కడి నుంచో తీసుకొచ్చి నెల్లూరు టౌన్లో అమ్మాలని చూస్తున్నారో వాళ్ళందరికీ ఇది హెచ్చరిక. ఇట్లాంటి వాటికి పాల్పడితే మాత్రం ఖచ్చితంగా మీ పైన కేసు బుక్ చేయడం జరుగుతుంది. మా నిఘా వర్గాలు మొత్తం కంప్లీట్గా ఎక్కడి నుంచి గాంజా వస్తుంది అనే దాని మీద మేము చాలా ఫోకస్ పెట్టి ఉన్నాము. సో దాంట్లో భాగంగానే మీరు చూస్తూ ఉండొచ్చు, ఎట్లాంటి చిన్న క్వాంటిటీ అయినా పెద్ద క్వాంటిటీ అయినా కూడా ఖచ్చితంగా మాకు దొరుకుతారు. అలా దొరికితే మాత్రం మీకు కంపల్సరీ NDPS act కింద ఎట్లాంటి సెక్షన్స్ అయితే ఉన్నాయో అవి పెట్టి మిమ్మల్ని ఖచ్చితంగా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఏవైనా నిజాయితీగా పనిచేసుకునే ఉద్యోగాలు అట్లాంటి వాటిల్లో ఉండడం మేలు, కానీ అట్లా కాకుండా ఇట్లా చెడుదారుల్లో లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడి గంజా అమ్మడం కానీ లేకపోతే ఇతరత్ర మత్తు పదార్థాలు ఇలాంటివి ఏమన్నా అమ్మడం ఇలాంటి చేస్తే మాత్రం కంపల్సరీ మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది అందరూ గుర్తుంచుకుంటారు అని చెప్పి మేము అనుకుంటున్నాము. సో ఈ మెయిన్గా ఈ గాంజా దీనిపైన స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయడానికి మనకి సంతపేట లిమిట్స్లో రైల్వే స్టేషన్ ఉంది.
అండ్ అట్లానే ఇంపార్టెంట్ చాలామంది తిరుగుతూ ఉంటారు. సో ఈ ఏరియాలో ఈ గాంజా నిర్మించడానికి అని చెప్పి సిఐ గారు దశరథ రామారావు గారు, అట్లనే మన SI Balakrishna, at the same time ASI Srihari, Lavanya Raj Kumar, Vijayamohan, Subbarao, constable Surendrababu, KV Sudarshan Goud, వీళ్ళందరూ చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు చాలా రోజుల నుంచి. వీళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. సో మీ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. మీకు ఎక్కడైనా సోషల్ రెస్పాన్సిబిలిటీగా మీరు కూడా ఎక్కడైతే గాంజా అమ్ముతున్నారు, లేకపోతే ఎవరైనా ఇట్లాంటి యాక్టివిటీస్కి పాల్పడుతున్నారు అంటే 1930 అనే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. ఈ 1930 అనే టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసినా కూడా ఇమీడియట్గా ఈ గంజా రిలేటెడ్ ఏదున్నా కూడా ఇన్ఫర్మేషన్ మాకు వస్తుంది. సో దానిపైన మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
అంటే మేడం, అంటే ఏ విధంగా తీసుకొస్తున్నారు?
చాలా తక్కువ క్వాంటిటీ కాబట్టి వాళ్ళు ఈజీగా అందరు ప్యాసింజర్స్ బ్యాగ్స్లో అట్లాంటి వాటిలో పెట్టుకొని తీసుకొస్తున్నారు.
బ్యాగ్లో బట్టలు పెట్టుకుని
మన దగ్గర చూస్తున్నాము ఇప్పుడు రీసెంట్గా అన్ని 1 kg 2 kgs ఇలాంటివే. సో అట్లాంటివి ఏమున్నా కూడా మేము కంపల్సరీ ఇన్ఫర్మేషన్ పెడుతున్నాము. చిన్న క్వాంటిటీయే కదా అని చెప్పి వదిలేయడము అట్లా అసలు చేయట్లేదు అనమాట. సో మనకి ఎట్లాంటి ఎంత క్వాంటిటీ అయినా ఏదైనా అసలు టౌన్లోకి గంజా అనేది రాకూడదు సో అనే ఉద్దేశంతో మనము ఇన్ఫార్మర్స్ పెట్టుకొని అట్ the same time మన వాళ్ళు కూడా ఎక్కడెక్కడ చాలా దూరం కూడా మనం కూడా ట్రావెల్ చేసి పోలీస్ వాళ్ళు కూడా అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది ఫైండ్ అవుట్ చేసి పట్టుకోవడం కూడా చేస్తున్నాం.
అంటే ఎక్కువ ఎక్కడి నుంచి వస్తుంది మేడం? మనకు
ఎక్కువ రెగ్యులర్ ప్లేసెస్ ఒడిస్సా అటు సైడ్ నుంచి వస్తున్నా.
నుంచి వస్తుంది.
ఏం లేవండి, అంతకుముందు కేసెస్ ఏం లేవు. ఇదే ఫస్ట్ కేసు ఇతని పైన. ఏం కేసెస్ లేవు మా పైన
నేను చూపిస్తాను.
అని అనుకోకుండా ఇట్లా ఇలా దీన్ని కంప్లీట్గా ఏమీ కనిపించకుండా ఉండేలాగా ఇట్లా చుట్టుకొని తీసుకురావడము, సో ఇలాంటివి చేస్తున్నారు.
ఈ విధంగా చుట్టుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని బట్టలు పెట్టేసి కానరాకుండా.
పట్టుకోలేము అని మాత్రం అనుకోవద్దు పోలీస్ వాళ్ళు. మాకున్న ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఎట్లా తీసుకొస్తున్నారు ఏంటి అనేది. సో ఇలాంటి ఎవరైతే చేస్తున్నారో ఇట్లాంటి యాక్టివిటీస్కి పాల్పడే వాళ్ళు ఇది ఒక హెచ్చరికగా భావించండి. రీసెంట్గా మీరు కూడా చూసుంటారు, మేము కంపల్సరీ ఎంత చిన్న క్వాంటిటీ అయినా ఏదైనా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఖచ్చితంగా కేసెస్ అనేవి బుక్ చేస్తున్నాము. సో అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎస్.
అది తీసుకు.
Incoming voice call from my number.
ఒక్క నిమిషం మేడం.
వెనక అవసరం లేదు.
ఓకే.